బంటి అన్న వాడికొసారి ఫోన్ చెయరా గా బయగాన గా ఫోన్ రింగ్ అవుతుంది హలో హలో డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలియదా పక్కా దివే అప్పు దొమ్ముంటాయి కుడు నా చెప్పరా చెప్తే పీక్కుంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా దొరుకుతావ్ రే గిటార్ గారిద ముందు వాయిద్దరా కాట్కెళ్ళే ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నిన్ను సేవ్ చేయలేడు వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది దొరుకుతావ్ నాకు దొరుకుతావ్ వెతుకురా వెతికితే పోయేదేందుకు డ్యూడ్ టేబుల్ డబ్బులు బండిలో తీసేది తప్ప వెత్తుక లఫోట్ ఓ ఏమంటుండనా ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడి స్ట్రైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాకు తెలియదుగా వీడు తెలుసా వీడు మాకు తెలియదు మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకాలను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకనే ల్యాండిల్ చేశాను లవ్ లో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందిరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ముల్ ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అది ఒకటి అమ్ముల కళ్ళలో వాటరు రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ ఇక్కడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూశాను వెళ్ళి అమ్ముల్ని నేను నేర్పించలేదన్నా స్ట్రాంగ్ పోల్ వీక్ పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్ గా ముందుకు వెళ్ళగలం నువ్వు భారతి నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింప వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద ఉడుకొట్టాను ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లెంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేసే మనకే క్లారిటీ లేకపోతే ఎలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే ఆయన వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు కాదమ్ములు నీ మాట విని మేము ఆయన కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వద్దులే వెళ్ళి సారీ చెప్పించు అంతే కదా నాకు వదిలే పోలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో క్వార్టర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా రాయి లీలా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు ఇంకా పస్తనం పోలేదే ఎంత సీరియస్ చెప్తే పస్తనం ఉంటాడేంటి అమూల్ గారు ఐ లవ్ యూ మా అన్న చెప్తా వాడి ముందు కూడా ఐ లవ్ చెప్తా ఏమా సారీ చెప్పాడా చెప్పాడు చెప్పాడు పదండి అమ్మాయి బతికిచ్చాడు భారతి ఫోన్ చేసి చెప్పాలి ప్రియతమా నీ వచట కుశలమా హలో ఫోన్ లో నీ వాయిస్ వింటుంటే శ్రేయా ఘోషల్ పాడుతున్నట్టు అనిపిస్తుంది ఇలా ఎంతమందిని మోసం చేస్తావరా సిగ్గులేని ఎదవా నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేదు తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదా దరిద్రుడా హలో కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్ గా ఉంది పక్క మీదకి మొక్కలు ఇరుక్ కొడతా వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు హలో సార్ మీరు ఏమనుకున్నట్టే నాతో సజెషన్ సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడు నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ ఉన్నాడో తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి సార్ ఐ విల్ ప్రూవ్ ఇట్ సార్

బాబు బాబు ఏంటి ఇలా వచ్చారు నేనే వచ్చా ఉండగా ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఒకసారి చెల్లెల్ని చూసి వెళ్దామని వచ్చాను ఉదయం నేను చెతుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా ఐ లవ్ యు ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు చెప్పగలను ఎవరి ముందని చెప్పగలనుంటి అమ్మాయి పేరు చంద్రకళ చంద్రకళ వన్ మినిట్ ఒరే శ్యామ్లా పెద్ద తప్పు జరిగిపోయిందిరా మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యు చంద్రకళకి చెప్పేసాండ్రా అన్నా అన్నా రై మెఘనారెడ్డి ఎవరని తెలియకుండా అని ఐ లవ్ చెప్పావా ఇటు పొరలో కూర్చలేదు అనుకునే ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒక్కరివి ఫోటో లేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాళ్ళని కన్ఫ్యూజన్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా చెల్లెమ్మ జాగ్రత్త అన్నా ఎవరైనా ఐ లెవ్ చెప్పేస్తారు జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజులు తిరిగి వస్తాను ఓకే బాయ్ అమ్మాయి గణం గట్టెక్కింది అంటే ఎలా ఇచ్చాను అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను పడదు నీకు విషయం తెలుసా నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు పడదు అయితే ఓ పంజే ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావు నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జన్మలో వస్తే పడిపోతానని భయమా గుడి ఎందుకు రమ్మన్నావే వాడు నన్ను ఒక్క రోజుల్లో పడేస్తానన్నాడు వాడిని నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం చేస్తావు అది చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారుఖ్ దీపికా అని మోసుకుంటూ గుడి మెట్ల ఎక్కుతాడు కదా వాడిని మోసుకొని మెట్లనే ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్ళేలా చేస్తా దాని వల్ల యూజు వస్తే లూజు ఇది సినిమా కాదు వాడు షారుఖ్ కాదు సో పైకి వెళ్లేలోపు వాడు పైకి పోతాడు ఏ వాడు వస్తున్నాడే ఏంటి ఎక్కడికి రమ్మన్నా ఈ రోజు తొలై కాదు నా గుడికి రావడం అలవాటు సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఓ మన లవ్ దేవుడు బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుంది అనమాట పద పద గుడి మూసేస్తారు పద పద ఏమైంది చక్కగా స్లిప్ అయింది అబ్బే నాల కాదు డ్రాప్ అయిపోదామా చూసావా మన ప్రేమకి మొదట్లోనే బ్రేక్ పడింది ఏంటి అలా చూస్తున్నావ్ గొంప తీసి మోస్కెళ్తావా ఏంటి కరెక్ట్ నీకేం అభ్యంతరం లేపోతేనే వెత్తుక్కుని తీసుకెళ్తా అమ్మో నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి నాకు ఒక్కసారి చివరిదాకా చివరి దాకా వదిలిపెట్టను ఇంతకని నీ వెయిట్ ఎంత చందు అమ్మ దొంగతే తప్పు చెప్పింది కమిటీ తప్పు చేశానా ఒకటా రుండా ఎన్ని మిట్లో ఎంత ప్రేముండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావనైనా మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది దీర్ఘాయుష్మాన్ భవ ఏంటే వీడు నీ సెంటిమెంట్ గౌరవించి గౌరవించి ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమోనే టైం అవుతుంది చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకే ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను గోడ దూకిట్లేదు అవునన్నా చూద్దాం పదండి రాడుగు అన్నాడో పోన్ దొంగలో ఉన్నాడు ఎరా పట్టపగలు ఈ ఇంటి వైపు చూడటానికే జనం సస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి వస్తావా ఏం చేయమంటావన్నా అన్నా అవునన్నా అర్ధరాత్రి పూట దొంగ రాముల గోడ దూకి తోట రాములాగా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమ్ములకి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ చెప్పిందా అవునన్నా అయితే అములు చెప్పిందా ఫైనల్ నువ్వు పైకి నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా భారతి ఆ కుర్రోడు ఎక్కడ పోతున్నాడు మనకు రోలికిస్తారులే వన్స్ కేగానే డిన్నర్ గంటకు వచ్చేస్తాం మందులోకి ఆమ్లెట్ అన్నా ఇలా ఎక్టన్ చాలా కష్టంగా ఉంది అన్న మెట్లకెల్లా స్పైడర్ మ్యాన్ అవి నువ్వు కావాలి వెలంపం కావా వెలంపం కాద బర్తి తోయిడు వెంట చిచి నీక అది బర్తి నంద్రా మనం ఓకే హాయ్ హాయ్ హే నా వాడి చూస్తే ఏమవుతుందో తెలుసా

మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడిని లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసినాన్ని నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్నోళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమి ఉండదు ఇంతకీ నీ పేరేంటి వెంకి వెంకటేశ్వర్లు చంద్రకళ